హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. గోధుమ పిండి ఒక గ్లాస్ తీసుకోండి. గోధుమ పిండి ఎంత తీసుకుంటున్నారో దానిలో సగం పంచదార తీసుకోండి. మీ స్వీట్నెస్ని బట్టి తీసుకోండి, కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదండి. అలాగే పంచదార ఎంత తీసుకుంటున్నారో అలా నూనె, గీ కలిపి తీసుకోవాలండి. కొంచెం బేకింగ్ పౌడర్ కూడా తీసుకోండి. ఈ మూడు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది బేకింగ్ పౌడర్ అండి. నేను గోధుమ పిండి తీసుకుంటున్నాను, మీరు మైదా పిండి కూడా తీసుకోవచ్చు. తర్వాత బీటర్ సాయంతో బీట్ చేసుకోవాలి, లేదా మీకు బీటర్ లేకపోతే మిక్సీలో అయినా గ్రైండ్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ బీట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మిక్సీ చేసుకోండి. తర్వాత కొంచెం పరిమాణంలో పాలు యాడ్ చేసుకుని బీట్ చేసుకోండి. కొంచెం పరిమాణంలో ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటుందండి. తర్వాత కేక్ గిన్నెకి నెయ్యి రాసుకుని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీకు ఇసుక దొరికినట్లయితే ఇసుక తీసుకోండి, లేదా సాల్ట్ని యాడ్ చేసుకోండి ఇసుక బదులు. మీరు బ్యాటర్ ప్రిపేర్ చేసుకునే లోపులోనే లో ఫ్లేమ్లో పెట్టుకుని వేడి చేసుకోండి. దానివల్ల కేక్ అనేది ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. తర్వాత గిన్నెని పెట్టుకోండి, దాని మీద పైన లిడ్ పెట్టేయండి. కేక్ బాక్స్ మూత ఉంటుంది కదా, దాన్ని పెట్టేయండి. పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉంచండి.
మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ఉండండి. మామూలుగా మనం చేసుకునే కేక్ ఎగ్స్ అవి వేసుకుని చేసుకుంటారు చాలామంది. మేమైతే ఎగ్స్ యూస్ చేయం కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. చూడండి, దానంతట అదే విడి వచ్చేస్తుంది. ఇంకా ఫ్లేమ్ అనేది ఉందండి చూడండి, అయినా కూడా దానంతటి అదే సైడ్ చూడండి, చూసారుగా అలా వచ్చేస్తుందండి. ఇంకా కాసేపు ఉంచాలి. తర్వాత ఎలా ప్రిపేర్ అవుతుందో చూద్దాము. తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుని డిమోల్డ్ చేసుకోండి. చూడండి, నేను ఇలా ట్యాప్ కూడా చేయలేదండి, ఎలా ఊడొచ్చేసిందో. తర్వాత కట్ చేసుకోండి. గోధుమ పిండితో చేసుకోవాలి అని అనిపించినప్పుడు ఇలా చేసేసుకోండి. ఎగ్స్ అనేది అవసరం లేదు. మీరు ఎక్కువగా బీట్ చేసుకోవాల్సి వస్తుందండి. ఓకే అండి, బాయ్.